కులాల రిజర్వేషన్లకు సంబంధించి సుప్రీంకోర్టు ఒక కీలక వ్యాఖ్య అయితే చేసింది తాజాగా. ఈ రిజర్వేషన్లు అనేవి ఒక రైలు కంపార్ట్మెంట్ లాంటివి, అంటే రైల్వే రిజర్వేషన్ మనం ఎలా చేసుకుంటామో ఒక కంపార్ట్మెంట్లో అలాంటివి అనేది. ఎందుకంటే కుల ఆధారిత రిజర్వేషన్లు రైలు కంపార్ట్మెంట్ లాంటివి. ముందుగా మనం కంపార్ట్మెంట్లోకి ఎవరైతే ఎక్కుతారో వాళ్ళు ఇతరుల్ని లోపలికి రానియరు. అలాగే మహారాష్ట్రలో స్థానిక ఎన్నికల్లో ఓబీసీ రిజర్వేషన్లు అమలుకు సంబంధించి కేసు విచారణ సందర్భంగా న్యాయమూర్తి ఈ వ్యాఖ్యలు చేశారు. ఎందుకు అంటే ఇప్పుడు తాజాగా మహారాష్ట్రలోని స్థానిక సంస్థలకు చివరిసారిగా 2016-17లో ఎన్నికలు నిర్వహించారు. ఓబీసీ రిజర్వేషన్ల అమలు విషయంలో జరుగుతున్న న్యాయ పోరాటం కారణంగా అక్కడ ఎన్నికలు ఆలస్యం అవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రధానంగా అంటే ఇక్కడ ఓబీసీ రిజర్వేషన్లు ఇక్కడ జనాభా లెక్కల సమయంలో సేకరించిన ఓబీసీల వివరాలు ప్రభుత్వం వద్ద ఉన్నాయి, వాటిని ఉపయోగించుకొని స్థానిక ఎన్నికలు నిర్వహించాలి అనేది, ఆదేశాలు ఇవ్వాలి అనేది ఇక్కడ పిటిషను. అయితే రిజర్వేషన్ అమలుకు ముందుగా ఓబీసీలోని రాజకీయంగా అలాగే సామాజికంగా వెనకబడిన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళని గుర్తించడం అవసరం అనేది ప్రభుత్వం తరపు న్యాయవాది వాదించిన వాదన. ఈ సమయంలోనే జస్టిస్ సూర్యకాంత్ జోక్యం చేసుకొని రైలు కంపార్ట్మెంట్ను ఉదహరిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. కొన్ని కుటుంబాలు, కొన్ని బృందాలే రిజర్వేషన్ ఫలాలు అనుభవిస్తున్నాయి అని ఆయన వ్యాఖ్యానించారు. సమ్మిళిత సూత్రం ఏదైతే ఉంటుందో దాని మీద ఆ సూత్రంపై ఆధారపడి రిజర్వేషన్లు అమలు ఉంటుంది. వాటి పరిధిలోకి రాగల మరిన్ని సమూహాలను గుర్తించడం ప్రభుత్వాల విధి అని వ్యాఖ్యానించారు. తదుపరి విచారణను వాయిదా వేశారు.